గోవాలో ఖరీదైన విల్లాలు, కార్లు, బ్రాండెడ్ దుస్తులు, తమ దేశాలకు హవాలా ద్వారా కోట్ల రూపాయల నగదు బదిలీ. ఇది డ్రగ్స్ దందాలో నైజీరియన్ల చేతివాటం. పోలీసులు ఎంతో మందిని అరెస్టు చేస్తున్నా వేల సంఖ్యలో దేశంలో అక్రమంగా నివసిస్తూ నిషేధిత మాదక ద్రవ్యాలను విచ్చలవిడిగా సరఫరా చేస్తూ సొమ్ము చేసుకుంటున్నారు. తాజాగా గోవా నుంచి హైదరాబాద్కు తమ డ్రగ్స్ దందాను విస్తరించాలని భావించిన పథకాన్ని తెలంగాణ యాంటీ నార్కోటిక్స్ బ్యూరో పోలీసులు భగ్నం చేశారు. నైజీరియాకు చెందిన కీలక నిందితుడిని అరెస్టు చేసి 1.5 కోట్ల విలువైన సరుకును స్వాధీనం చేసుకున్నారు.
నైజీరియాకు చెందిన ఇమ్మాన్యుయల్ బెడియాకో అలియాజ్ మ్యాక్స్వెల్కు నలుగురు సోదరులు, నలుగురు అక్కా చెల్లెళ్లు. కొన్నేళ్ల క్రితం తండ్రి మరణించాడు. ఆర్థిక ఇబ్బందుల కారణంగా చదువు మధ్యలోనే ఆపేసిన ఇమ్మాన్యుయల్ అక్కడే కూలి పనులు చేసుకునేవాడు. వచ్చే సంపాదన సరిపోక అక్రమార్జనపై కన్నేశాడు. అతని సమీప బంధువు రొమానుస్ ఇకెచుక్వు భారత్లో డ్రగ్స్ వ్యాపారం చేస్తూ భారీగా లాభాలు గడించడం కళ్లారా చూశాడు. అపారంగా నగదు, విలాసవంతమైన జీవితం గడపడం ఇమ్మాన్యుయల్ని అమితంగా ఆకర్షించింది. తనతో పాటు ఇండియాకొస్తే డ్రగ్స్ వ్యాపారం ఎలా చెయ్యాలో నేర్పిస్తానని చెప్పాడు. డబ్బు ఆశతో మెడికల్ వీసాపై బెంగళూరొచ్చాడు. అక్కడ్నుంచి రోమి ఆదేశాలతో గోవా వెళ్లాడు. ఇమాన్యుయల్ పేరును అతడే మ్యాక్స్వెల్గా మార్చాడు. గోవాలో ఉంటున్న మ్యాక్స్వెల్కు రోమి నైజీరియా నుంచి ఆదేశాలిచ్చేవాడు. ఇలా ఇద్దరూ కలిసి 2013 నుంచి 2022 వరకు 2 కోట్ల రూపాయల డ్రగ్స్ వ్యాపారం చేశారు. మ్యాక్స్వెల్కు 20% కమిషన్ రూపేణా 40 లక్షల నగదు ముట్టింది. నైజీరియాకి తిరిగి వెళ్లిన మ్యాక్స్వెల్ ఉగ్వు ప్రామిస్ అనే మహిళను వివాహం చేసుకున్నాడు. 2023 డిసెంబర్లో మరోసారి మ్యాక్స్వెల్ ఇండియాకొచ్చి పేరు మార్చుకుని ఢిల్లీలో ఉంటూనే సొంతంగా డ్రగ్స్ దందాలోకి దిగాడు. కోటి రూపాయల విలువ చేసే డ్రగ్స్ విక్రయించి 20 లక్షలు ఆర్జించాడు. తిరిగి నైజీరియా వెళ్లిన మ్యాక్స్వెల్ ఈ ఏడాది జనవరిలో మళ్లీ రోమీ సహకారంతో ఇమాన్యుయల్ బెడియాకో పేరుతో ఘనా దేశం పాస్పోర్టు ద్వారా భారత్లోకి ప్రవేశించాడు. గోవా కేంద్రంగా డ్రగ్స్ విక్రయాలు ప్రారంభించాడు. ప్యూర్ కొకైన్ గ్రాము 25,000కు, ఎక్సాస్టివ్ పిల్స్ ఒక్కోటి 6,000కు విక్రయించాడు. ఏడాదిలోనే దాదాపు 2.5 కోట్ల విలువైన డ్రగ్స్ విక్రయించినట్లు పోలీసులు గుర్తించారు. డబ్బును హవాలా ఛానల్ ద్వారా నైజీరియాలో ఉన్న తన బ్యాంకు ఖాతాకు బదిలీ చేయించుకునేవాడు. 150 లావాదేవీల ద్వారా నైజీరియాకు డబ్బు పంపాడని తేలింది. 3 సార్లు భారత్కొచ్చిన మ్యాక్స్వెల్ 1,17,00,000 పోగు చేసుకున్నాడు. మ్యాక్స్వెల్ కేసు ఆధారంగా దర్యాప్తు చేసిన టీజీ నాప్ పోలీసులు గోవా కేంద్రంగా సివోలిం, క్యాలంగూట్, అంజనా ప్రాంతాల్లో చాలా మంది డ్రగ్స్ విక్రయిస్తున్నట్లు గుర్తించారు. ఖరీదైన భవనాలు అద్దెకు తీసుకుని దర్జాగా దందా చేస్తున్నారు. మ్యాక్స్వెల్పై పోలీసుల నిఘా పెరగడంతో తన చిరునామాను అక్కడి నుంచి మార్చుకుని రోమి ఆదేశాలతో హైదరాబాద్కు డ్రగ్స్ దందా విస్తరించాలని భావించాడు. గోవా నుంచి సికింద్రాబాద్ సైనిక్పురిలోని స్నేహితుడి ఇంటికొచ్చాడు. అక్కడ నివాసముంటూ స్థానికంగా తన డ్రగ్స్ నెట్వర్క్ ను పెంచుకుంటున్నాడు. పక్కా సమాచారం అందుకున్న యాంటీ నార్కోటిక్ బ్యూరో పోలీసులు మ్యాక్స్వెల్ ను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. అతని వద్ద నుంచి 1,25 కోటి విలువైన సరకు స్వాధీనం చేసుకున్నారు. పరారీలో ఉన్న సన్నీ, రోమీల కోసం గాలిస్తున్నారు.